హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Neeha creations. మనం ఈరోజు వీడియోలో బీడ్స్తో తయారు చేసిన hen గురించి తెలుసుకుందామండి. ఇది ఫోర్ ఎంఎం బీడ్స్తో తయారు చేసిన hen. ఇది చూడండి, ఇది సిక్స్ ఎంఎం బీడ్స్తో తయారు చేసిన hen అండి. మనం ఈ hen తయారు చేసుకోవటానికి కావలసిన మెటీరియల్ ఏంటో చూద్దాం. చూడండి, ఇవి సిక్స్ ఎంఎం బీడ్స్ అండి. ఇవి six mm pearl beads white, ఇవి సిక్స్ ఎంఎం బీడ్స్ రెడ్. ఇవి వైట్ టూ హండ్రెడ్ గ్రామ్స్ కావాలండి, రెడ్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ కావాలి. వాటితో పాటు ఫిషింగ్ వైరు, సిజర్స్, నీడిలు. చూడండి, ఇది ఉంది కదా బ్లాక్, కళ్ళు వేసుకోవటానికి బ్లాక్ కావాలండి. మనం టూ హ్యాండ్స్ చేసుకోవాలంటే ఇవి ఫోర్ బీడ్స్ అయితే సరిపోతాయి. ఇది కూడా సిక్స్ ఎంఎం అయితే అంతా ఒకేలా ఉంటాయి కదండి, ఈవెన్గా బాగుంటుంది. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోని మరింత మందికి షేర్ చేయండి. మనం ఇప్పుడు hen మేకింగ్ ప్రాసెస్ చూద్దామండి. ఫస్ట్ part one ఈరోజు చూపిస్తానండి. ఈరోజు వీడియోలో మధ్య మధ్యలో మీరు స్క్రీన్ షాట్స్ అలా తీసుకొని చూసారంటే చాలా ఈజీగా ఈ డెకరేటివ్ ఐటమ్ని మనం అల్లుకోవచ్చండి. ఎలా తయారు చేసుకుందాం ఇప్పుడు చూద్దాం. చూడండి, మనకి అవసరమైనంత దారం తీసుకోవాలి, ప్లాస్టిక్ దారం. దీనికి ఏంటంటే ఇది మొత్తం ఫోర్ వుడ్ మెథడ్లో స్టార్ట్ అవుద్దండి మొత్తం. దానికోసం ఎందుకంటే చూడండి, ఫోర్ బీడ్స్ ఇలా ఫోర్ బీడ్స్ తీసుకోవాలి. ఈ hen ఏంటంటే స్టార్టింగ్ ప్రాసెస్ నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు మొత్తం అంతా ఫోర్ బీడ్ మెథడేనండి. దీనికోసం మనం టూ పార్ట్స్ తయారు చేయాలి, బాడీ పార్ట్స్. దాని రెండింటిని కలపాల్సి ఉంటుందండి. చూడండి, ఇది మెటీరియల్ రిక్వైర్మెంట్లో నేను చెప్పడం మర్చిపోయానండి. మనకి ప్లాస్టిక్ పాలిథిన్ కవర్స్ దొరుకుతాయి కదండి, మనకు ఆ పాలిథిన్ కవర్ కూడా కావాలి. ఎందుకంటే మనకి ఈ రెండు పార్ట్లని కలుపుతూ మధ్యలో ఆ కవర్ని ఫిల్ చేయడం ద్వారా ఆ బాడీ షేప్ అలా వస్తుందండి. చూడండి, ఇలా ఈ విధంగా మనం ఫోర్ బీడ్ మెథడ్లో స్టార్ట్ చేయాలి. ఇది ఎలా అనేది మనకి మొత్తం వీడియో చూపించామనుకోండి చాలా లెంత్ చాలా లెంత్ అవుద్దండి. దీనికోసం మనం ఇప్పుడు మనకి మన వీడియో ప్రీవియస్ వీడియోస్లో ఉందండి. ప్రీవియస్ వీడియోలో how to start bead work అనే వీడియో ఉంటుందండి. ఆ బీడ్ వర్క్ వీడియోలో మీరు చూసారంటే మీకు అర్థమవుద్ది ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అని. ఇదే వీడియోలో మొత్తం అంతే చాలా లెంతీ ప్రాసెస్ అవుద్దండి, మనకి కష్టంగా ఉంటుంది. అంటే చూసే వాళ్ళకి బోర్ కూడా అనిపిస్తుంది కదండి. దానికోసం చూడండి, ఇలా మనకి ఆ మేకింగ్ ప్రాసెస్ వీడియో మీరు చూసారనుకోండి, starting how to start bead work అని ఆ వీడియోని చూడండి. దాని ద్వారా మనం ఎలా తయారు చేసుకోవాలో చూ మీకు ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు మీకు ఎలా చేయాలో చూపిస్తానండి.
చూడండి, ఇది మనం సెవెన్ లైన్ వేసుకోవాలండి ఫోర్ బీడ్ మెథడ్లో. One two three four five six seven. మనం అంటే ఇప్పుడు చూడండి, ఇది hen ఉంది కదండి. ఈ hen మనం ఇక్కడ నుంచి ఈ ప్లేస్ నుంచి స్టార్ట్ చేసామండి. ఈ first line seven. Second line వచ్చేటప్పటికి ఏంటంటే సెకండ్ లైన్ వచ్చేటప్పటికి ఇది బేస్ బీడ్ అవుద్దండి. ఈ బేస్ చేసుకొని ఈ బీడ్ని మనం త్రీ బీడ్స్ ఎక్కిస్తాం. త్రీ త్రీ బీడ్స్ ఇలా మనం సిజర్ నీడిల్లో ఎక్కించామంటే మనకి లెంత్ ఫ్రంట్కి ఇప్పుడు చూడండి మనకి సెకండ్ లైను స్టార్ట్ అవుతుంది అనమాట. కానీ మనకి ఏంటంటే ఈ hen మేకింగ్కి ఇది సెవెన్ ఉంది కదండి. నెక్స్ట్ లైన్ వచ్చేటప్పటికి ఇటువైపు ఒకటి ఇటువైపు ఒకటి పెరగాలండి, అంటే నైన్ రావాలన్నమాట. దానికోసం ఏంటంటే ఇది చూడండి, ఈ ఇది ఉంది కదండి స్టార్టింగ్ బీడు బేస్ బీడు, దీన్ని వన్ అనుకుంటే వన్ మనం బయట వైపు టూ త్రీ ఫోర్ ఇలా కౌంట్ చేసుకుంటే ఈ సెకండ్ వన్ ఉంది కదండి, ఈ సెకండ్ వన్కి త్రీ బీడ్స్ మళ్ళీ త్రీ బీడ్స్ ఎక్కించుకోవాలండి. త్రీ బీడ్స్ ఎక్కించుకొని మనం నార్మల్గా ఇప్పుడు చూడండి ఇలా త్రీ బీడ్స్ ఎక్కించాం కదా, ఇప్పుడు ఎలా వస్తుందో మీకు చూడండి అర్థమవుద్ది. చూడండి షేప్ ఎలా వస్తుందండి, ఈ రెండు ఈక్వల్ వచ్చినట్లు. అంటే ఈ లైన్ నుంచి చూడండి, ఈ లైన్ నుంచి ఇది కూడా ఇలా ఇటువైపు పెరుగుద్దండి. అలానే స్ట్రైట్గా వచ్చి ఇక్కడ కూడా పెరుగుద్ది నైన్. ఇది సెవెన్ అయితే ఇది నైన్ అండి. ఇలానే మనం ఫైవ్ లైన్స్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. చూడండి చూడండి ఫైవ్ లైన్స్ కంప్లీట్ చేయాలన్నాను కదండి. ఇది ఈ ఫోర్ బీడ్స్ని మనం ఫస్ట్ లైన్ కదండి, ఇది first second third four five five lines complete అయ్యేటప్పటికి ఈ పైన ఫిఫ్టీన్ రావాలండి. చూడండి ఇది fifteen, one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen fifteen. మీరు దీన్ని స్క్రీన్ షాట్ తీసుకున్నారనుకోండి ఈ షేప్ వచ్చేంత వరకు అల్లుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనం ఇప్పుడు సిక్స్ లైన్ ఎలా స్టార్ట్ చేయాలని చూద్దాం. ఇప్పుడు ఏంటంటే మనం ఇటువైపు ఇటువైపు పెంచుకుంటూ వచ్చాం కదండి ఒక్కొక్కటి. ఇప్పుడు నెక్స్ట్ లైన్ వచ్చేటప్పటికి అలా ఏం చేయనవసరం లేదు, మనకి ఈక్వల్గానే వేయాల్సి ఉంటుందండి లైన్స్. చూడండి ఇలా ఆల్రెడీ బీడ్ బేస్ ఉంటుంది కాబట్టి చూడండి ఇవి మనం త్రీ బీడ్స్ ఎక్కించుకుంటే ఫోర్ అవుతాయండి. సేమ్ ఇలా మనం ఇంకా సైడ్కి ఏం పెంచనవసరం లేదండి. ఇలా అయింది కదా ఈక్వల్గా, ఈ రెండు ఈక్వల్గా ఉండాలి. నెక్స్ట్ ఇప్పుడు ఫైవ్ లైన్ సిక్స్త్ లైన్ వస్తుంది కదా, ఈక్వల్గా ఉండాలండి. దీనికి ఆపోజిట్లో వేసుకుంటే సరిపోద్ది. ఇలా చూడండి ఇలా మనం ఈ సైడ్కి ఇంక పెంచలేదు, చూస్తున్నారు కదా మీరు.
ఇలా మనం ఇప్పుడు ఈ వేస్తున్న లైన్ సిక్స్ అండి. చూసారా, ఇలా మనం ఇలా స్ట్రైట్గా ఇంతవరకు వేయాల్సి ఉంటుందండి. చూడండి ఇది ఉంది కదా బీడ్స్, ఈ లాస్ట్ వరకు. ఇటువైపు ఇంకా ఫైవ్ లైన్ ఎలా పెంచాం అలా ఏం పెంచనవసరం లేదు, ఈ స్ట్రైట్గా మాత్రమే వేయాలండి. అది ఎలా వేయాలో ఒకసారి చూడండి మీరు. దీన్ని స్క్రీన్ షాట్ తీసుకున్నారనుకోండి మీకు క్లారిటీ వస్తుంది. ఇదిగోండి ఇలా మనం ఇది ఈక్వల్గా రావాలి ఈ రెండు, దీన్ని ఇంకా పెంచనవసరం లేదండి. చూడండి ఇలా చూసారా, మీరు స్క్రీన్ షాట్ అదొకటి తీసుకున్న తర్వాత ఇది ఇంతవరకు చూసారా, మనం ఫస్ట్ ఇది ఫైవ్ అండి లైను, ఇది sixth seven eight nine, nine lines complete అయ్యాయండి. మీకు క్లారిటీగా ఎలా అర్థమవుతుందని చూడండి. ఇక్కడ ఈ సైడ్ బీడ్స్ కనిపిస్తున్నాయా మనకి, ఇవి ఫైవ్ రావాలండి. One two three four five, five వచ్చాయి. ఇదిగోండి చూడండి, ఇక్కడ మీరు కౌంట్ చేసుకునేటప్పుడు ఈ సైడు టూ బీడ్స్ ఉన్నాయి కదండి. చూడండి టూ బీడ్స్ వన్, ఈ టూ బీడ్స్ కలిపి టూ త్రీ ఫోర్ ఫైవ్, అంటే ఇవి మనం ఫస్ట్ వేసిన ఫైవ్ లైన్స్ అండి. దాని తర్వాత మనం ఇలా పెంచకుండానే స్ట్రైట్గా వేసాం. ఇలా ఈ బీడ్స్ కూడా ఫైవ్ రావాలండి. చూడండి దీన్ని ఇది ఫస్ట్ అవుద్ది, one two three four five. మీరు దీన్ని ఒకసారి ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకున్నారంటే మీకు ఈజీ అవుద్దండి. నెక్స్ట్ మనం ఎలా చేద్దామని ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. ఇదిగోండి మనం ఇప్పుడు ఇది వేసాం కదా ఇంతవరకు, అంటే మనం చూడండి hen చూపిస్తాను మీకు క్లారిటీగా. ఇది ఉంది కదండి, మనం ఇంతవరకు వేసింది ఇది ఫైవ్ లైన్ ఫైవ్ లైన్ వరకు. తర్వాత ఈ బీడ్స్ ఉన్నాయి చూసారా, మీకు కనిపిస్తుందా? One two three four five. అంటే మనం ఇప్పుడు ఈ పార్ట్ వరకు వేసామండి, ఈక్వల్గా ఉన్న ఈ పార్ట్ వరకు వేసాం. ఈ పైన మనకి ఈ పార్ట్, ఇక్కడ ఈ తల భాగం ఇప్పుడు చూపిస్తానండి మీకు. దీనికోసం మనం చూడండి ఈ పార్ట్ ఉంది కదండి, దీన్ని బ్యాక్ అనుకుందాం. ఇది బ్యాక్, ఇది ఫ్రంట్ అలా అనుకుంటే చూడండి నీడిల్ని ఆల్రెడీ నీడిల్ ఉంటే ఓకే, నాకైతే దారం కంప్లీట్ అయిందండి, దానికోసం కొత్తగా తీసుకున్నాను. చూడండి ఇక్కడ ఒకటి వదలాలి, అంటే ఈ ఫోర్ బీడ్ ఉంది కదండి, ఫోర్ బీడ్స్లో స్టార్టింగ్ నుంచి అవసరం లేదు, అందుకని చూడండి క్లారిటీగా నీడిల్ని ఇక్కడ నుంచి తీసుకొని ఇక్కడ నుంచి తీసుకోవాలండి. ఇది ఇప్పుడు సెకండ్ వన్ ఉంది కదండి, ఇప్పుడు మనం ఇది బ్యాక్ నుంచి అనుకున్నాం, మనకి ఫిఫ్టీన్ ఉన్నాయి కదండి, ఫిఫ్టీన్ బీడ్స్ ఉన్నాయి కదా, అంటే ఫస్ట్ వన్ వదలాలి, అంటే విడిచిపెట్టేయాలి దాన్ని, ఇంక మనం ఏం చేయనవసరం లేదు. సెకండ్ వన్కి త్రీ బీడ్స్ యాడ్ చేయాలండి. సెకండ్ వన్ వచ్చేటప్పటికి దానికి త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. ఇలా చూసారండి, ఇలా సెకండ్ వన్కి తర్వాత అంటే ఫిఫ్టీన్ ఉన్నాయి కదా, మీరు ఫిఫ్టీన్ వదిలేశారు, ఫోర్టీన్ ఇచ్చేసారు. అలా కాదనుకుంటే బ్యాక్ నుంచే వన్ టూ కౌంట్ చేసుకుంటే వన్ వదిలి టూకి తర్వాత త్రీ. చూసారండి, ఇదండి మనం ఇప్పుడు ఇక్కడ చేస్తున్నది ఈ పార్ట్ అండి. ఇక్కడ మనకి త్రీ లైన్స్ రావాలి. చూసారా, ఈ షేప్ కోసం మనకి త్రీ లైన్స్ రావాలండి. దీనికోసం మనం ఫస్ట్ ఇది చూడండి, ఇక్కడ ఒక బీడ్ వదిలాం, ఇక్కడ స్టార్ట్ చేసాం. సో అర్థమవుతుంది కదా మీకు, ఇక్కడ స్టార్ట్ చేసాం. ఇక్కడ four bead method one two three four five ఉన్నాయండి. ఆల్రెడీ ఇప్పుడు మనం ఒకటి వేసాం కదా, అంటే ఒకటి వదిలిన తర్వాత ఫైవ్ వేయాలండి. ఫైవ్ వేసి చూపిస్తా. ఇదిగోండి ఫైవ్ కంప్లీట్ అయింది. One two three four five అండి. ఇక్కడ మనం ఫిఫ్టీన్ అనుకుంటే ఒకటి వదిలాం కదండి, ఒకటి వదిలి సెకండ్ నుంచి స్టార్ట్ చేసి ఫైవ్ అండి, ఫైవ్ వేసాం. తర్వాత ఇది ఉంది కదండి. ఇప్పుడు నెక్స్ట్ లైన్ వచ్చేటప్పటికి మనం ఈ ఫిఫ్త్ వన్ ఏదైతే వేసామో దానికి ఆపోజిట్లో స్ట్రైట్ అనమాట. సైడ్కి ఏం పెంచిన అవసరం లేదు, అలా ఏం తగ్గించిన అవసరం లేదు. ఇలా చూసారా, అదే ఇలా చూడండి. మీరు స్క్రీన్ షాట్ ఇప్పుడు తీసుకున్నారంటే మీకు క్లారిటీగా అర్థమవుద్ది. దీన్ని ఇది బీడ్ బేస్ అనుకుంటే ఈ త్రీ వేసుకోవాలండి. ఇలా చూసారా, దీన్ని ఏంటంటే మనం ఇప్పుడు ఈ లైను లాస్ట్ వరకు వేయనవసరం లేదండి. చూడండి నెక్స్ట్ లైను ఇది ఫైవ్ బీడ్స్ వస్తాయి అన్నాను కదండి. ఆ ఫైవ్ బీడ్స్ స్టార్టింగ్ నుంచి వేస్తే ఇదిగోండి ఎండింగ్ వచ్చేటప్పటికి మనం లాస్ట్ వరకు వేయనవసరం లేదండి. ఇక్కడ ఫోర్ బీడ్స్కి మాత్రమే వేయాలి. చూడండి ఇలా. అప్పుడు ఏంటంటే మనకి ఇది లెంత్ ఫస్ట్ మనం పెంచుకుంటూ వచ్చాం కదండి పూసలను ఒక్కొక్క లైను. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క లైను తగ్గించాలి త్రీ వరకు, అంటే త్రీ లైన్స్ మాత్రం. మనకి ఫిఫ్టీన్ బీడ్స్ వచ్చేటప్పుడు వెనక ఒక లైన్ వదిలి మనం ఎలా అయితే వేసామో చూడండి, ఫైవ్ వేసాం. తర్వాత ఈ ఫోర్ బీడ్ మెథడ్ మీరు కౌంట్ చేసుకుంటే అర్థమవుద్ది. ఫైవ్ తర్వాత ఏంటంటే వెనక వైపు నుంచి, అంటే ఇది బ్యాక్ అన్నాను కదండి, బ్యాక్ నుంచి ఒకటి తగ్గించుకుంటూ రావాలి. ఈ స్టార్టింగ్లో ఏంటంటే మనకు ఫైవ్ వేసాం కదండి, ఆ ఫైవ్ వరకు వేయాలి. అదేం ఇంకా తగ్గించడం పెంచడం ఏ లేదు ఏం లేదండి, స్ట్రైటే వస్తుంది అది. ఈ వెనక మాత్రం దీన్నే ఇప్పుడు చూడండి, ఇక్కడ ఫస్ట్ ఎలా ఒకటి వదిలాం, ఫిఫ్టీన్ ఉండేటప్పుడు ఒకటి వదిలి తర్వాత సెకండ్ నుంచి వేసాం కదండి. ఆ తర్వాత ఫైవ్ ఉన్నాయి అనుకోండి, అంటే ఫ్రంట్ పార్ట్ వేరేగా వస్తుంది, ఈ ఫ్రంట్ కూడా అల్లాల్సి ఉంటుంది. దాన్ని వదిలిపెడితే ఈ వెనక నుంచి ఇప్పుడు ఫైవ్ ఉన్నాయి అనుకోండి, ఫైవ్లో మళ్ళీ వన్ ఇది ఒకటి వదులుతామండి. సెకండ్ నుంచే మళ్ళీ కూడా స్టార్ట్ చేస్తాం ఈ లైన్ కూడా. అలానే థర్డ్ లైన్కి వచ్చేటప్పటికి ఫోర్ ఉంటాయి కదండి, చూడండి వన్ టూ త్రీ ఫోర్. ఇక్కడ కూడా వన్ వదిలి తర్వాత సెకండ్ నుంచే వర్క్ స్టార్ట్ చేస్తామండి. వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు ఏంటంటే మనకి ఈ లైన్ త్రీ వస్తాయి, త్రీతో ఇంక ఇంతేనండి. బ్యాక్ పార్ట్లో ఏంటంటే మనకి ఇది కంప్లీట్ అయిపోద్ది. త్రీ బీడ్స్ వచ్చాయంటే మీరు చూడండి వర్క్ మీకు కనిపిస్తుంది కదండి. ఈ ఫోర్ బీడ్ మెథడ్లో ఎక్కడా చూసారా మీరు, ఈ లైన్స్ మధ్యలో ఎక్కడైనా దారం అస్సలు రాలేదు. అలా దారం మధ్య మధ్యలో రాకుండా వేసే వేసేటప్పుడు మనకి వర్క్ నీట్ ఫినిష్ ఉంటుంది అనమాట. అలా కాకుండా మనం మధ్యలో దారం వచ్చేటట్లు వేసామనుకోండి, అది అసలు వర్క్ అసలు ఏం బాగోదండి, అంటే చూడటానికి బాగోదన్నమాట. మనకు చూసారు ఇక్కడ ఎలా కనిపిస్తున్నాయి ఇవి, నేను అంటుంది ఈ లైన్స్ మధ్యలో ఎక్కడ దారం రాలేదు, మనకి బీడ్స్ మాత్రమే కనిపిస్తున్నాయి కానీ దారం అయితే ఎక్కడ కనిపించలేదు కదండి. అది నేను చెప్తుంది. ఇప్పుడు మనం బ్యాక్ ఈ ఫ్రంట్ ఇదంతా కలిపి ఒకే లైన్లో వేయొచ్చండి, కానీ అలా వేస్తే కన్ఫ్యూజ్ అవుతామన్నమాట. దానికోసం నేను మీకు బ్యాక్ వరకు ఇలా చూపించాను. ఇప్పుడు మళ్ళీ ఫ్రంట్ నుంచి ఎలా స్టార్ట్ చేయాలని కూడా చూపిస్తాం మనం. ఇలా ఇప్పుడు మీకు ఏంటంటే ఎక్కడ తగ్గించడం ఎలా పెంచడం ఎలా అనేది తెలిసింది కదండి. మనం ఇంకా రెడ్ బీడ్స్ ఎక్కడ యూజ్ చేయాలి, ఇంకా కన్ను వేసేటప్పుడు ఎక్కడ అనింది మాత్రం ఇదిగోండి ఒక్క నిమిషం, మీరు ఇలా చూడండి, ఇది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, మీకు ఈజీ అవుద్ది. ఇప్పుడు మనకి బాడీ పార్ట్ ఇదిగోండి ఇక్కడ మీకు అర్థమవుద్ది చూడండి. ఇది మొత్తం కంప్లీట్ అయిందండి, ఈ పార్ట్ మొత్తం అయ్యింది, ఈ బ్యాక్ అయ్యింది. ఇదంతా నేను నెక్స్ట్ పార్ట్లో చూపిస్తానండి. ఇప్పుడు మనం ఈ తల భాగం ఉంది కదండి, ఇది ఎలా చేయాలి అని చూద్దామండి. ఈ జస్ట్ ఈ పార్ట్ను మాత్రం ఇప్పుడు నేను చూపిస్తానండి ఎలా వేయాలని. చూడండి ఇదంతా కంప్లీట్ అయింది కదండి. మనం ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ వేయాలి. ఈ ఫ్రంట్ పార్ట్కి వచ్చేటప్పటికి మనం ఇది ఫిఫ్టీన్ అని చెప్పాను కదండి ఫస్ట్. ఈ ఫిఫ్టీన్లో ఏంటంటే మనం బ్యాక్ నుంచి స్టార్ట్ చేసి వన్ బీడ్ లీవ్ చేసాం, అంటే వన్ విడిచిపెట్టి తర్వాత ఫైవ్కి వేసామండి. అంటే ఆల్రెడీ సిక్స్ అయిపోయినట్లే. సిక్స్ అయితే ఇప్పుడు ఈ లైన్లో మనకి ఫ్రంట్ పార్ట్ ఉంది కదండి, ఇవి నైన్ ఉన్నాయండి. మనం ఇది బ్యాక్ అనుకుంటే ఇది ఫ్రంట్. మనం ఇప్పుడు దీన్ని ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసేటప్పుడు ఏంటంటే వర్క్ ఇక్కడ స్టార్ట్ అవుద్ది. ఇదిగోండి మనకి ఇక్కడ ఈ రెడ్ బీడ్స్ ఉన్నాయి కదండి, ఇది స్టార్ట్ అవుద్ది. మనం ఇప్పుడు ఎలా వేయాలని చూద్దాం. ఫస్ట్ మనం ముందుగా ఇదిగోండి ఇది టూ రెడ్ బీడ్స్ వేయాలండి. ఆ వైట్ బీడ్ ఉంది కదండి లాస్ట్ అంటే ఫస్ట్ వన్, దాన్ని బేస్ చేసుకుంటూ టూ రెడ్ వేయాలి, వన్ మాత్రం వైట్ పెరల్ వేసుకోవాలండి. ఇదిగోండి ఈ లైన్ వరకు ఇలా చూసారా, ఇలా స్టార్ట్ చేయాలండి. ఇది కూడా మొత్తం స్ట్రైట్ వేలోనే వస్తుంది. అంటే మనం విడిచిపెట్టిన తగ్గించిన అవసరం లేదు, ఈ ఫ్రంట్లో పెంచిన అవసరం కూడా లేదండి. ఇలానే వేయాలి, తగ్గించాల్సిన అవసరం లేదు, పెంచాల్సిన అవసరం కూడా లేదు. కానీ నైన్ ఉన్నాయి కదండి బీడ్స్ ఇక్కడ, ఇది ఈ నైన్ బీడ్స్ ఉన్నాయి కదా, ఈ నైన్ బీడ్స్కి వేయని అవసరం లేదండి. ఎయిట్ బీడ్స్ వరకు మనం వేయాలి. అంటే అక్కడ కూడా ఒకటి విడిచిపెట్టాలన్నమాట, అంటే తగ్గుద్ది మనకి మెడభాగం షేప్ రావాలి కదండి, దానికోసం అనమాట. ఇప్పుడు నైన్ ఉన్నాయి కాబట్టి నేను ఎయిట్కి వేస్తానండి. ఎయిట్కి వేసిన తర్వాత మనం తర్వాత నెక్స్ట్ లైన్ ఎలా వేయాలి అని చెప్తా. అంటే నెక్స్ట్ లైన్ ఎలా వేయాలంటే ఇప్పుడు నైన్ వేసాం కదండి, నైన్లో ఒకటి విడిచిపెట్టాం అంటే ఎయిట్ ఉన్నాయి కదా, ఎయిట్ బీడ్స్కి ఇప్పుడు వేస్తాం. తర్వాత నెక్స్ట్ లైన్ వచ్చేటప్పటికి ఇప్పుడు మనం ఇక్కడ స్టార్ట్ చేసాం కాబట్టి మనం ఇటువైపు ఎండ్ అవుద్ది కదండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఒక బీడ్ విడిచిపెట్టి సెవెన్కి వేయాలన్నమాట. అలా ఆ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ ఫ్రంట్లో ఏంటంటే స్ట్రైట్ వస్తుంది, ఒక బీడ్ కూడా విడిచిపెట్టని అవసరం లేదు, ఇలా ఇలా విడిచిపెట్టని అవసరం లేదు. ఈ వెనక్కి వచ్చేటప్పటికి ఫస్ట్ ఇక్కడ ఎయిట్ బీడ్స్కి వేస్తాం, తర్వాత సెవెను సిక్స్ ఫైవ్ అలా వేసుకుంటూ వస్తామండి. స్టార్టింగ్లో రెడ్ ఎక్కడెక్కడ వస్తుంది అనేది కూడా మీరు కొంచెం గమనించండి. ఇక్కడ మాత్రమే ఈ మెడ భాగానికి రెడ్ బీడ్స్ మనం యూజ్ చేస్తాం, మిగిలిందంతా వైట్తోనేనండి. ఇప్పుడు మీకు ఎలా ఈ లైన్ కంప్లీట్ చేసి తర్వాత లైన్స్ కూడా కంప్లీట్ చేసి మీకు చూపిస్తానండి, లేకపోతే వీడియో లెంత్ అవుద్ది కదా, దానికోసం చూడండి. చూడండి మనం ఇప్పుడు రెడ్ లైన్ స్టార్ట్ అయిన తర్వాత అంటే మనం ఫిఫ్టీన్ అయిన తర్వాత చెప్తున్నానండి. ఇదిగోండి, ఇది రెడ్ రెడ్ బీడ్స్ స్టార్ట్ చేసినప్పటి నుంచి one two three four five మీరు రెడ్ బీడ్స్ని కౌంట్ చేసుకోండి. ఈ ఫైవ్ లైన్ వచ్చేటప్పటికి మనం ఫస్ట్ ఫోర్ బీడ్స్ వదిలేసి సెకండ్ వచ్చేటప్పటికి ఏంటంటే మనం ఈ రెడ్ బీడ్కి వేస్తాం కదండి, అది వదిలి నెక్స్ట్ వైట్కి మనం స్టార్ట్ చేసేటప్పుడు పై లైన్కి ఇలా ఈ బ్లాక్ బీడ్ వచ్చేటట్లు వేయాలండి. చూడండి, అంటే వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్లో చూసారా, ఫైవ్ లైన్స్లో ఇది వన్ రెడ్ వస్తుంది, తర్వాత ఈ బ్లాక్ వస్తుంది. బ్లాక్ ఏంటంటే మనం కన్ను కోసం అండి ఇది. దీన్ని కరెక్ట్ ప్లేస్లో వేస్తేనే మనకి తర్వాత షేప్ అంతా బాగా వస్తుంది. చూడండి, దానికోసం చూపించాను ఒకసారి. చూడండి, ఇది మనం లాస్ట్ ఇక్కడ త్రీతో కంప్లీట్ అవుద్దండి. చూసారా, మనం ఇక్కడ చెప్పాను కదండి, ఇక్కడ one two three four five ఈ ఫైవ్ లైన్లో సెకండ్ అంటే ఫస్ట్ వన్ రెడ్ వస్తుందండి లాస్ట్కి, సెకండ్ వన్ బ్లాక్ రావాలి, ఇది కన్ను కోసం. చూసారు కదా, ఈ నెక్స్ట్ లాస్ట్లో వన్ టూ త్రీ లాస్ట్ చూసారు, ఇక్కడ త్రీ బీడ్స్తో కంప్లీట్ అయిందండి ఇది. చూడండి, మీకు డౌట్ ఏమైనా ఉంటే ఒక్కసారి ఇలా స్క్రీన్ షాట్ తీసుకున్నారంటే మీకు అల్లుకోవటం చాలా ఈజీ అవుద్దండి. ఇది మొత్తం ఇప్పుడు మొత్తం ఇదంతా కంప్లీట్ అయిపోయినట్లండి. ఈ ఫ్రంట్ పార్ట్ పైన ఇది ఉంది కదండి మనకి కొడుకు ఇక్కడ ప్లస్ ఈ తోక కాలు ఇవన్నీ ఎలా జాయింట్ చేయాలి ఇప్పుడు చూడండి. దీన్ని రెండు పార్ట్లు చేసుకోవాలంటే ఇది ఫ్రంట్ ఒకటి కదండి, మళ్ళీ ఇక్కడ ఒకటి, టూ పార్ట్స్ చేసుకొని మధ్యలో మనం ప్లాస్టిక్ కవర్స్ని ఇంజెక్ట్ చేయాల్సి ఉంటుంది. చూడండి, దీన్ని స్క్రీన్ షాట్ తీసుకుంటే మీకు క్లారిటీగా అర్థమవుద్ది. ఇలాంటి మరెన్నో వీడియోస్ ముందు వస్తుంటాయండి. ఇంతవరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లుగా అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, మనం కబోర్డ్లో ఈ హెన్ పెట్టామంటే చాలా బాగుంటుంది. మనకి ఇది ఫోర్, మీకు సైజ్ చిన్నగా కావాలనుకోండి, ఇది చూడండి ఫోర్ ఎంఎం బీడ్స్తో తయారు చేసిందండి. కానీ ఇవి ప్లాస్టిక్ బీడ్స్ ప్రతి ప్లేస్లో అవైలబుల్ ఉండవని నేను మీకు ఇప్పుడు పెరల్ బీడ్స్తో చూపిస్తున్నానండి. ఇవి ప్రతి దగ్గర అవైలబుల్ ఉంటాయి. మగ్గం వర్క్ మెటీరియల్ ప్లేస్లో, ఇంకా సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్, ఎలా మెటీరియల్ అయితే పక్కా దొరుకుద్దండి. ఒకసారి తీసుకొచ్చి ట్రై చేయండి. Thank you, thank you so much.